దీని వాతావరణానికి సంబంధించి ఇది పురుగులుకి టెంపరేచర్ అంతా హీట్ ఎక్కువ ఉండకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దానికి ఆయన అధునాతనమైన షెడ్లని సబ్సిడీలతో ఇప్పించాడు.
ఆ! ఓకే.
చూడండి అక్కడుంది చూడండి షెడ్, అక్కడ కనబడుతుంది, అది ఇక్కడ కనబడుతా ఉంది చూడండి షెడ్డు.
ఆ! యెస్. యెస్. అక్కడ కనపడతా ఉంది. ఆ! యెస్.
ఇవన్నీ కూడా అక్కడ దాని లోపల పోతే చల్లగా ఉంటుందన్నమాట.
ఓహ్!
మనకి ఏసీలో ఉండే విధంగా అక్కడ క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఆ టెంపరేచర్లో ఇది బాగా పెరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్లో క్రాప్స్ ఎక్కడ రావు, కానీ ఈరోజు వస్తున్నాయి.
అవును. అవును. యెస్. యెస్.
ఈరోజు పట్టు పరిశ్రమ చాలా బ్రహ్మాండంగా మంచి లాభాల్లో ఉంది.
హ్మ్. ఈ ఈ ఈ
దాదాపు నాలుగు వందల యాభై రూపాయలు ఇంకా ఐదు వందల రూపాయలు కేజీ ఈరోజు అమ్ముతా ఉంది. ఆరు వందలు ఏడు వందలు కూడా అమ్మింది.
సూపర్. దీనివల్ల ఎంత ఆదాయం ఉంటది సార్ రైతుకి?
రైతుకు మంచి ఆదాయం ఉంది. ఇప్పుడు ఒక వంద మట్టికి మునుపు ముప్పై కేజీలు తీసేవాళ్ళు, ఈరోజు వంద కేజీలు వంద పది కేజీలు తీస్తున్నారు.
ఓకే. ఆ! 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 ఓకే.
డిఫరెన్స్ తెలుసుకోండి.
ఓకే. ఓకే. ఒక పంట మీద ఖర్చు పోయి ఆదాయం ఎంతొస్తదండి?
ఒక
అ అప్రాక్స్.
అంటే అది రేట్స్ పైన డిపెండ్ అవుతుందండి.
ఓకే.
ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు ఉంది, ఆరు వందలు కూడా కావచ్చు.
ఆ!